చూడండి, ముందు మా బీసీ శ్రీనివాసరావు గారు చూడాలి.
ఓకే, అది వచ్చి మనం అయిపోయింది. ఇది చూడండి, ఇది చూడండి అది.
నమస్కారం.
Okay, right.
Bhimavaram గ్రామ ఎల్వేపు గ్రామ దేవత అయినటువంటి శ్రీ మావుళ్ళ అమ్మవారి గుడి నూతన పాలకవర్గాన్ని ప్రకటించినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. దానికి అధ్యక్షులుగా మిత్రులు బొండాడ నాగభూషణ్ గారు ధర్మకర్తల మండలి అధ్యక్షులుగా, అలాగే మెంబర్స్గా రామాయణం శ్రీనివాసరావు గారు, ఒడిస్సీ మణికంఠ మీనాక్షి గారు, అతికెల ఆంజనేయ ప్రసాద్ గారు, శ్రీమతి గుడిసి జానకి నాగశిరీష, శ్రీమతి కారెంపూడి ఆదిలక్ష్మి, శ్రీ అరసవల్లి బాలసుబ్రహ్మణ్యం, మిత్తిపాటి గుణేశ్వరరావు గారు, శ్రీమతి మల్లువలస లక్ష్మీ నిర్మల, శ్రీమతి గొత్తిన రమణ గారు, శ్రీమతి ఎండా సత్యవతి గారు, ఇందుకూరి సుబ్రహ్మణ్యరాజు గారు, శ్రీ పాపోలు ఏడుకొండల గారు. ఒక అధ్యక్షులు, పదమూడు మంది ధర్మకర్తల మండలి సభ్యుల్ని కూడా ప్రకటించడం జరిగింది. వాస్తవంగా మావుళ్ళమ్మ గుడి యొక్క ప్రాధాన్యత కానీ ప్రాచుర్యం కానీ మన మనందరికీ కూడా తెలుసు. భీమవరం పట్టణం ఈవేళ విరాజిల్లుతుంది విరాజిల్లుతున్నది అంటే, భీమవరం పట్టణం ఈ రకంగా అభివృద్ధి చెందుతున్నది అంటే అది అమ్మవారి ఆశీస్సుల కారణంగా మాత్రమే అని మనందరూ కూడా నమ్ముతూ ఉంటాం. ఈ పట్టణంలో కానీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో వ్యాపార వర్గాలందరూ కూడా ఉదయాన్నే వారి వారి షాపుల తాలూకు తాళాలు అయ్యేట అమ్మగారి చెంతన పెట్టి నమస్కరించి వారి వ్యాపారాన్ని ప్రారంభించడం జరుగుతుంది. అంటే మావుళ్ళమ్మ వారి ఆశీస్సుల కారణంగానే ఇవాళ మనం కానీ మన పరిసర ప్రాంతాల్లో ప్రజలు కానీ సుభిక్షంగా ఉన్నారనేటువంటి ఒక నమ్మకం ఈ ప్రాంతంలో ఉంటుంది. వాస్తవంగా ఈ మావుళ్ళమ్మ గుడి పాలకవర్గ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది.
దీన్ని రాష్ట్ర స్థాయి దేవాలయంగా గుర్తించి ఏదైతే విజయవాడ కనకదుర్గమ్మ ఆలయం ఎట్లా ఉంటాయో భీమవరం ప్రాంతానికి మనం చెందినటువంటి వ్యక్తులనే పాలకవర్గ సభ్యులుగా కాకుండా కేవలం యాభై శాతం పాలకవర్గ సభ్యుల్ని, ధర్మకర్తల మండలి సభ్యుల్ని ఈ ప్రాంతం నుంచి నియమించి మిగతా వారిని బయట జిల్లాల నుంచి నియమించాలనేటువంటి ఆలోచనని ఫైనలైజ్ చేయడం జరిగింది. అంటే మన ప్రాంతంలో ఉన్నటువంటి ధర్మకర్తలు కేవలం ఒక ఆరుగురికి మాత్రమే అవకాశం ఇవ్వాలి, మిగతా బయట నుంచి ఇవ్వాలి. అప్పుడు నేను కానీ శాసనసభ్యులు కానీ అది సాధ్యం కాదు. ఈ పర్యాయం ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికల్లో కష్టపడి పనిచేసినటువంటి కూటమి చెందినటువంటి నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. కాబట్టి పూర్తిగా భీమవరం ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తులనే పాలకవర్గ సభ్యులుగా నియమించాలి అనేటువంటి విన్నపాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి, ధర్మాదాయ శాఖకు దృష్టికి తీసుకువెళ్ళినప్పుడు మన అభిప్రాయాలకు అనుగుణంగా తిరిగి భీమవరానికి ప్రాంతానికే ప్రాధాన్యత ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈవేళ మన మిత్రులందరూ కూడా అధ్యక్షులుగా, పాలకవర్గ సభ్యులుగా నియమించబడ్డారు. మీ అందరి మీద ఒక గురుతరమైనటువంటి బాధ్యత. అమ్మవారికి గుడి విషయంలో అక్కడ పెద్ద ఎత్తున ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపట్టేటువంటి విషయంలో మీరంతా కూడా కష్టపడి పనిచేయాలి. అమ్మవారికి ఏం కావాలనేటువంటి విషయం అమ్మగారు చూసుకుంటారు. కానీ మన వంతు బాధ్యత ఏదైతే ఉన్నదో ఆ బాధ్యతను మనంతా కూడా సక్రమంగా నిర్వర్తించి దేవాలయ అభివృద్ధికి అక్కడ ఏదైతే రిక్వైర్మెంట్స్ ఉన్నాయో వాటినన్నింటినీ కూడా మనం పూర్తి చేయవలసినటువంటి బాధ్యత ప్రస్తుతం ధర్మకర్తల మండలిగా నియమించబడినటువంటి వారి సమయంలో అవన్నీ కూడా పూర్తి చేయాలని, వారి దాని తాలూకు సంకల్పాన్ని మీకు అమ్మవారు మీకు అందజేయాలి. ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కూడా కోరుకుంటున్నాను.
అమ్మ భీమవరం పురాధీశ్వరి జిల్లాలోని అతిపెద్ద దేవాలయం, ప్రతిష్టాత్మక దేవాలయం శ్రీ శ్రీ మావుళ్ళమ్మవారి నూతన పాలవర్గం పాలకవర్గం నియమించడం జరిగిందండి. కూటమి ప్రభుత్వం అన్ని పార్టీలకి భాగస్వాములు చేసి ఈ యొక్క పాలకవర్గాన్ని ప్రకటించడం జరిగింది. మా అదృష్టం కొద్దీ కేంద్ర మంత్రి గారు మా నియోజకవర్గానికి చెందిన మనిషి.
అమ్మవారి ఆలయం అభివృద్ధి విషయంలో వారి అండాదండ మాకు పూర్తిగా లభిస్తాయని చెప్పి మేము ఆశిస్తున్నామండి. అదేవిధంగా ఆ యొక్క గుడికి వచ్చే భక్తులకి సదుపాయాలు కల్పించడంలో కానీ, వారికి అతిథి మర్యాదలు చేయటంలో కానీ మరింత ఆధ్యాత్మిక శోభ ఆ గుడికి పెంచే విధంగా మేము కృషి చేస్తున్నామని చెప్పి మంత్రి గారికి సవినయంగా తెలియజేసుకుంటున్నాము. ఆ గుడికి సంబంధించి ఎటువంటి ఏమైనా ఇబ్బందులు ఉన్నా సరే సార్ కలవ చేసుకుని మాకు సహాయ సహకారాలు భవిష్యత్తులో అందిస్తారని, మా పాలకవర్గానికి చక్కగా సహకరిస్తారని మేము ఆశిస్తున్నాము.